ఈరోజు బెల్లంపల్లి పట్టణంలోని 24వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి కొత్తూరు వరలక్ష్మి కేశవరెడ్డి మాట్లాడుతూ, వార్డులో గతంలో గెలిచిన వారు ఎవరూ కూడా ఏమీ అభివృద్ధి చేయలేదు. అందుకే మేము బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి కారు గుర్తుతో ప్రజల ముందుకు వచ్చాను. బస్తీ ప్రజల కష్టాలన్నీ తెలిసిన వాళ్ళము మేము ఉన్నాం. బస్తీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. అలాగే కేశవరెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల హామీగా ప్రజలు మనల్ని ఆదరించి కారు గుర్తుపై ఓటేసి గెలిపించిన వెంటనే మేము ఈ వార్డులో వాటర్ ప్లాంట్ పెట్టి బస్తీ వాసులకు ప్రతి ఇంటికి రోజుకు 20 లీటర్ల మంచినీరు ఫ్రీగా ఇస్తామన్నారు. ప్రజల ఆధార అభిమానం మా వైపు ఉంది, మేం తప్పకుండా గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
మున్సిపల్ ప్రజలందరికీ కూడా 24వ వార్డు నుంచి నేను పోటీ చేస్తున్నాను.
24 పోటీ చేస్తున్నాను.
నా పేరు కొత్తూరి వరలక్ష్మి, నా భర్త కేశవరెడ్డి గారు. మన 24వ వార్డు
ఎల్లవేళలా అందుబాటులో
ప్రజలందరికీ పేరు పేరున అన్నదమ్ములందరికీ నేను నమస్కారం చేస్తున్నాను. నాకు ఈ అవకాశము, నాకు బీఫామ్ ఇప్పించిన వాజిద్ అన్నయ్య గారికి, సంపత్ అన్నయ్య గారికి, ఎజాస్ అన్నయ్య గారికి, చారంకుల్ గారికి అందరికీ నేను పేరు పేరున
మా భార్య
వారికి నేను సదర్భంగా నమస్కారం చేయుచున్నాను. నా వార్డు ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నేను చేస్తానని హామీ ఇస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ఎమ్మెల్యే మాజీ దుర్గం చిన్నయ్య గారికి, అలాగే కేసీఆర్ గారికి కూడా నేను నా నమస్కారాలు తెలియచున్నాను.
రుణపడి
అలాగే మన వార్డు సమస్యలు, అది డ్రైనేజీ సమస్యే కానీ, అది వాటర్ సమస్యే కానీ, వికలాంగుల సమస్యే కానీ, అలాగే వృద్ధుల సమస్యే కానీ, ఒంటరి మహిళలకైనా, వితంతు మహిళలకైనా ఎలాంటి పరంగా అయినా సహాయం చేస్తానని నేను సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ మా దంపతుల ద్వారా మేము నమస్కారం తెలియజేస్తున్నాము. 11వ తేదీన పోలింగ్ జరపబడుతుంది. ఇది మా పోలింగ్ ఓటల్ బ్యాలెట్ నమూనా పత్రం. రెండవ నెంబర్పై మన బీఆర్ఎస్ గుర్తు, కారు గుర్తు ఉంటుంది. దయచేసి ప్రజలందరూ దీన్ని తప్పకుండా గమనించాలి. ఓటు వేసే క్రమంలో కూడా ఈ నల్ల ఈ ఏదైతే బార్డర్స్ ఉన్నాయో వీటి మీద మాత్రం దయచేసి ఓటు రావద్దు, మధ్యలోనే వేయండి. ఈ లైన్స్ మీద మీ ముద్ర పడితే అది వేస్ట్ అయిపోతుంది ఓటు కూడా. అదొకటి తప్పకుండా మీరు అందరూ గమనించాలి. ఇది పాత పద్ధతి, కొత్త పద్ధతి బ్యాలెట్ అనేది ఇప్పుడు మిషన్స్, ఈఎంఐ ఈవీ మిషన్స్ ఇప్పుడు లేవు. ఓన్లీ బ్యాలెట్ ప్రకారం ఇది చేస్తారు.
మనము ఓటు వేసిన తర్వాత కూడా ఈ బ్యాలెట్ పేపర్ని చక్కగా మడతపెట్టి, ఇలా మడతపెట్టి వేయగలరు. ఇది ఒక్కటి మాత్రం తప్పకుండా మీరు గ్రహించాలి. లేకపోతే మీరు వేసే ఈ అమూల్యమైన ఓటు వృధా అయిపోతుంది. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు పక్కకు పెట్టేస్తారు, ఇది చెల్లదు అని. గీతల మధ్యన ఖచ్చితమైన కారు గుర్తు మీద మీరు ఓటు వేసి గమనించి వేయగలరు. 24వ వార్డు ప్రజలందరికీ ఇంతకుముందున్న పరిపాలన బాగోలేక చాలా ఇబ్బంది పడ్డారు. మేము నూతనంగా ఇదే మొదటిసారి మాది. మా ప్రజలకు ఎన్ని సమస్యలు ఉన్నాయో వార్డు పరంగా అన్నీ మాకు తెలుసు. అది డ్రైనేజీ కానివ్వండి, వేరే ఇతర రెవెన్యూ పరంగా కానివ్వండి, మున్సిపాలిటీ పరంగా కానివ్వండి, ప్రతి సమస్యను మా అన్న వాజీదు, తర్వాత తాటికొండ సంపతు, తర్వాత ఎజాజు, పెద్దలు లక్ష్మణచారి అందరం కలిసికట్టుగా.